క్రికెట్ అనేది కేవలం ఒక ఆట కాదు, అది దేశాల మధ్య బంధాలను పెంచుతుంది. కానీ పాకిస్తాన్ లాంటి తీవ్రవాద దేశంతో బంధాలను పెంచుకోవడానికి క్రికెటే కాదు, ఏ ఆట కూడా పనికిరాదు. మన భారతదేశం పాకిస్తాన్తో ఇక మీదట మేము ఎలాంటి బైలాటరల్ సిరీస్ ఆడము, మీకు మేము షేక్ హ్యాండ్ కూడా ఇవ్వమని చెప్పినప్పుడు ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని, మాతో ప్రపంచంలో ఎవరికి లేని ఇబ్బంది ఇండియాకి మాత్రమే ఎందుకని వాళ్లు నానా హంగామా చేశారు. కానీ పాకిస్తాన్తో ఎలాంటి బంధాలు సంబంధాలు వద్దనుకున్న మన నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అని ఇటీవల పాకిస్తాన్ చేసిన ఒక క్రూరమైన పనితో ప్రూవ్ అయ్యింది. ముందు సీజ్ ఫైర్ కి ఒప్పుకుని ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్ దేశస్థులు రిలాక్స్డ్ గా ఉన్నప్పుడు దొంగల్లా వాళ్ల దేశంలోకి చొరబడి పాకిస్తాన్ సైన్యం ఆఫ్ఘనిస్తాన్పై వైమానిక దాడులు చేసింది. ఈ దాడుల్లో ఎంతో మంది అమాయక పౌరులు, మహిళలు, పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. ఈ చర్యకు నిరసనగా ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్తో జరగబోయే ట్రై సిరీస్తో సహా భవిష్యత్తులో వారితో ఎలాంటి క్రికెట్ మ్యాచ్లు ఆడబోమని తేల్చి చెప్పింది. రావల్పిండి, లాహోర్లలో జరగాల్సిన ఈ సిరీస్ను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించింది. ఈ నిర్ణయంపై ఆఫ్ఘనిస్తాన్ లెజెండరీ క్రికెటర్ రషీద్ ఖాన్ తీవ్ర ఆవేదనతో స్పందించాడు. ఆయన తన ట్విట్టర్లో పెట్టిన పోస్ట్ ఇప్పుడు ప్రపంచాన్ని కదిలిస్తోంది. పాకిస్తాన్ జరిపిన ఈ దాడుల్లో అమాయకులైన మహిళలు, పిల్లలు మరియు ప్రపంచ వేదికపై దేశం గర్వపడేలా చేయాలని కలలుకున్న యువ క్రికెటర్లు కూడా చనిపోయారు. ఇది అమానుషం, ఆటవికం. ఇది మానవ హక్కులను కాలరాయడమే. ప్రాణాలు కోల్పోయిన అమాయక ఆత్మల గౌరవార్థం పాకిస్తాన్తో మ్యాచ్లను బహిష్కరించాలన్న మా క్రికెట్ బోర్డు నిర్ణయాన్ని నేను స్వాగతిస్తున్నాను. ఈ కష్టకాలంలో నేను నా ప్రజలతోనే నిలబడతాను. అన్నిటికంటే ముందు మా దేశ ఆత్మగౌరవమే మాకు ముఖ్యం అని వ్యాఖ్యానించారు. ఆఫ్ఘనిస్తాన్ తీసుకున్న ఈ నిర్ణయం ఆట కంటే దేశం గొప్పదని, క్రీడాస్ఫూర్తి కంటే జాతీయ గౌరవం విలువైందని నిరూపించింది. ఈ విషయంలో మీరు ఆఫ్ఘనిస్తాన్ నిర్ణయాన్ని సమర్థిస్తారా, లేదా ఆటను రాజకీయాలను కలపడం సరైనది కాదంటారా? మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో చెప్పండి. ఈ ధైర్యమైన నిర్ణయం గురించి అందరికీ తెలియజేయడానికి వీడియోను షేర్ చేయండి.